చెప్పేసి చాలా మంది పెద్ద మనుషులు అందరూ కూడా బిడ్డ బైక్ తీస్తున్నట్టుంటే బిడ్డ హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పాలి. రోడ్డు పెద్దగా ఉన్నది, హైవే రోడ్ అయింది, పెద్ద పెద్ద వాహనాలు వెళ్తుంటాయి. పిల్లలు పొలం కాడికి కానీ, స్కూల్ కానీ, కాలేజ్ కానీ, పెద్దలు మనసంచులు ఎత్తుకొని పోయేది కానీ అటు ఇటు చూసినాకనే రోడ్డు ఎక్కాలని చెప్పేసి చాలా జాగ్రత్త వహిస్తేనే, లేకపోతే మీ వెనుక ఉన్నటువంటి కుటుంబము వీధిన పాలవుతుంది. పెద్ద దిక్కు పోయినాక కుటుంబం ఆగమైపోతుంది. కావున బాగా ఆలోచించాలి. ఆలోచించే మనము బైకు ప్రయాణము ఎంత సురక్షితంగా నడిపితే అంత మంచిగా ఉంటామని చెప్పేసి భగవంతుడు ఇచ్చింది మళ్ళీ భగవంతుడు తీసుకుపోయినప్పుడు పోతేనే బాగుంటుంది. మన నిర్లక్ష్యం వల్ల ప్రాణం పోవద్దు. ఎన్ని రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం కానీ మనం అందరం కూడా మారతలేం. పోలీసు వాళ్ళు చెక్ చేస్తారని చెప్పేసి హెల్మెట్ పెట్టుకుంటున్నాం. తర్వాత తీసి వెనక ఉన్న భార్యకు కానీ వెనక కూర్చున్న అక్కకు కానీ ఇస్తున్నాం. ఆ ముంగడ పోలీసు వాళ్ళు అనగానే హెల్మెట్ తీసుకుంటున్నాం, నెత్తికి తీసుకుంటున్నాం. అట్లా కాదు, హెల్మెట్ పెట్టుకుంటే దోమలు రావు, మన కళ్ళల్లో పడాయి, దుమ్ము పడదు, గాలికి.
ఈ రోడ్డు మీద ప్రాణాలు
ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. కానీ కడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళే వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కానీ తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు.
కాలి కడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళే వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కానీ తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు ఎందరో.
అత్తగారిచ్చిన కొత్త కారులో నాసులు వాసిన కొందరు.
ఎందరా
కాలు చేతులు పోయి సావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటిని పాదిని సంపుతున్న వాళ్ళు కొందరు.
కాలు చేతులు పోయి సావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటిని పాదిని చంపుతున్న వాళ్ళు ఎందరో.
అమ్మ నాన్నలు పోయి ఆదరణ కరువై అలమటించే పిల్లలు ఎందరో.
ఎందరో ఎందరో.
ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. ఇన్సూరెన్స్ లేక హెల్మెట్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు కొందరు. మత్తు మందు దాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు కొందరు.
ఇన్సూరెన్స్ లేక హెల్మెట్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు కొందరు. మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు కొందరు.
అయ్యో లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు నడిపి చంపేటోళ్ళు ఎందరో.
ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. ఒకరా ఇద్దరా ఎందరో
ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. అమ్మ నాన్న భార్య బిడ్డల భవిష్యత్తు నీవని నీవు తెలుసుకో. వేగం కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. అమ్మ నాన్న భార్య బిడ్డల భవిష్యత్తు నీవని నీవు తెలుసుకో. వేగము కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా అయ్యో పోయిన ప్రాణం తిరిగి రాదన్నా జీవిత సత్యం తెలుసుకో.
తెలుసుకో. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు
పోతున్నారు.
ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు
పోతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. కావున రోడ్డు ప్రమాద.